ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు మరి వికలాంగులు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ప్రత్యేక శాఖగా వేరు చేసి మరి వికలాంగులకు ఒక ప్రత్యేక శాఖను ఏర్పాటు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఏడాది పూర్తయినా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి కత్తిపోట్లతో ఇవాళ గొంతు కోసినట్లు వికలాంగుల సంక్షేమ శాఖ గొంతు కోసినటువంటి సందర్భంలో ఇవాళ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి మా మెడపై కత్తి పెట్టి ఏదైతే మా వికలాంగుల సంక్షేమ శాఖ గొంతును ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో ఉన్న ప్రభుత్వం అదే చేస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి ఏడాది పాలన పూర్తయిన వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి మెడపై కత్తి పెట్టి వికలాంగుల సంక్షేమ శాఖను కోసినటువంటి నేపథ్యంలో వికలాంగుల సంక్షేమ శాఖను నిర్వీర్యం చేసినటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మేము ప్రత్యేక శాఖగా చేస్తామని చెప్పేసి మరి చెప్పి నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖపై మరి కత్తి పెట్టి కూడా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయనటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మెడపై కత్తి పెట్టుకొని మేము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కనుక మా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయకుంటే మరింత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో మరి ప్రత్యేక శాఖకు ఉన్నటువంటి సంక్షేమ శాఖను మరి మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పి నేటి వరకు కూడా గుర్తించకపోవడం పట్లనే మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు మా మెడపై కత్తి పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మరి మా శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు నిధులు కేటాయించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వేరు చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా వెంటనే వేరు చేయాలి. వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా వెంటనే.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పళ్ళు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.